శ్రీమాత్రేన నమః సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు మే నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు మా ఛానల్స్ బాగా చూస్తున్నారు ధన్యవాదాలు కానీ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఈ పక్కనున్న బెల్ బటన్ కానీ మీరు కొట్టేస్తారనుకోండి మా ఛానల్లో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీకు వస్తూ ఉంటుంది మీరు చూడవచ్చు మీకు ఉపయోగపడే విషయాలు చెప్పడం జరుగుతుంది కమింగ్ టు జాతకం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడిగే కానీ జాతకం జీవితం కాదు మేము చెప్పే ఈ రాశి ఫలితాలు గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ లగ్నము ఆ నక్షత్రము ఆ పాదాన్ని బట్టి మీ యొక్క సంపూర్ణ జాతకం అనేది తెలియబడుతుంది ఇంకా జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు వ్యాపారం ఎలా ఉంటుంది నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది దాంపత్య జీవితం ఎలా ఉంటుంది సంతానం ఉంటుందా ఉద్యోగం వస్తుందా వ్యాపారం బాగుంటుంది ఇవే ఏదో టెన్షన్స్తోనే ప్రతి ఒక్కళ్ళం కూడా జీవిస్తున్నాం దానికి ఉపశమనంగా ఈ మాస ఫలితాలని మాసంలో ప్రతి మాసంలో కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి ఆ గ్రహాల యొక్క గమనాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేయబడింది ఈ మాస ఫలితాలు జాతకం ఎవరైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు ఎందుకంటే మీరు విద్య చదువుకుంటున్నటువంటి వారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఇరవై ఒక్క సంవత్సరాల వరకు జాతకం అడగకండి అరవై సంవత్సరాలు దాటిన వారు మీరు అన్నీ అనుభవించుంటారు మంచి చెడు అన్నీ చూసుంటారు కాబట్టి మీకు జాతకంతో పని లేదు అడగడానికి కూడా ఇల్లీగల్ అఫైర్స్కి సంబంధించి ఏది అడగకూడదు నాకు అప్పులు బాగున్నాయి జాతకం చెప్పనంటే ఎవరు చెప్పరని మీ అప్పులు తీసుకున్న చోట ఖచ్చితంగా కష్టపడి ఇవ్వండి అదొకటే జాతకానికి ఉన్నది ఇప్పుడు మనం పన్నెండు రాసుల్లో ఒక్కొక్క రాశిగా మనం చెప్పుకోబోతున్నాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాసుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా మీరు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మే నెల ఇరవై ఐదు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే సగటు కంటే కొంచెం తక్కువ ఎందుకంటే అష్టమ శని ప్రారంభమైంది కాబట్టి ఎక్కడ కూర్చున్నాడు అంటే ఆరోగ్యంపై కూర్చున్నారు జాగ్రత్త మీ ఆరోగ్యాన్ని జాగ్రత్త పడాలి శుక్రుడు మీ తొమ్మిదవ స్థానంలో అష్టమ శని ప్రభావం ఉంటుంది బృహస్పతి ఈ నెల మిశ్రమంగా ఉన్నారు లాభాల ఇంటికి అదిపోయినటువంటి బుధుడు ఈ నెల రెండు మార్పులకు గురవుతున్నాడు ఈ నెల వ్యాపారం అనుకూలంగా ప్రతికూలంగా రెండు ఉంటుంది అయినప్పటికీ మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది ఈ నెల చాలా సహనం పాటించాలి సింహరాశి మిత్రులారా మీ నోరు అదుపులో పెట్టుకోవాలి ప్రభుత్వ విషయాలు పర్మిషన్సు అన్ని పనుల్లోనూ ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి కొత్త ప్రయత్నాలు ఏది కూడా చేయకండి నివారించండి భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది కుటుంబ సమస్యలు సామాన్యమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి అనవసరమైనటువంటి సంభాషణను నివారించండి సోషల్ మీడియాలో కాస్త దూరంగా ఉండండి మీరు ఏదైనా కామెంట్ చేసినా మీరు లేదా మీరు ఏమైనా ఇచ్చిన టెస్ట్ ద్వారా మీరు ఇచ్చిన పోస్టు ద్వారా మీకు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి అనవసరమైనటువంటి సంభాషణను నివారించేసేయండి ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది చేపట్టిన పనుల మధ్యలో నిలిచిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి మాస ద్వితీయార్థం నుండి క్రమక్రమంగా పరిస్థితులు అనుకూలమవుతాయి అనవసరమైనటువంటి జోక్యం అవకాశం వద్దు ఇతరుల విషయంలో అసలు జోక్యం చేసుకోకండి పెద్దగా ఆర్థిక నష్టాలు ఉండవు కానీ ఆర్థికంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఆదా చేసిన డబ్బును ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి వ్యాపారం అమ్మకం మరియు లాభంలో యధావిధిగా ఉంటుంది ఖర్చులు మాత్రం పెరుగుతుంది గృహ నిర్మాణ పనులు మధ్యస్థంగా ఉంటుంది కొన్ని రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు ఆశ్రయవచ్చు మాస ద్వితీయంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది కఠినంగా కూడా ఉంటుంది ఒక్కొక్కసారి మాటలు తోటి ఉద్యోగతులు స్నేహపూర్వకంగా మీరు మెలగండి స్నేహితులతో సహాయం పొందుతారు సోదరుల సోదరి సహాయం పొందుతారు మాస ద్వితీయంలో విదేశాలకి వెళ్ళవలసే అవకాశం వస్తుంది చాలా కాలంగా చేయలేని దేవతా ప్రార్థన ఒక తీర్థయాత్ర చేసే అవకాశాలు ఉన్నాయి కాస్త ఉపశమనం పొందుతారు విదేశీయ విద్యను ఎంచుకునే విద్యార్థులకు సానుకూల ఫలితాలను పొందడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం చెప్పచ్చు ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ వహించాలి ఒకసారి మాస్టర్ చెకప్ చేసుకోండి అవసరమైతే శస్త్రచికిత్స కూడా జరిగే అవకాశం మే నెలలో సింహరాశి వారికి ఉంది ఎదురు చూడని శుభవార్త ఒకటి వింటారు మాస ద్వితీయంలో బంగారు ఆభరణాలు విలువైనటువంటి వస్తువుని జాగ్రత్త పెట్టుకోండి మీరు ప్రయాణం చేసేటప్పుడు ఏది మిస్ అవ్వకుండా వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి రాజకీయ నాయకులకి మిశ్రమం షేర్ మార్కెట్ అస్సలు వద్దీ నెల మీడియా రంగం వారికి బాగా ప్రెషర్ ప్రీతమైనటువంటి ప్రెషర్ ఉంటుంది ఐటీ రంగం వారికి కొంతమందికి ఉద్యోగాలు రావడానికి లేట్ అవ్వచ్చు లేదా కొంతమందికి ఉద్యోగాలు తొలగే అవకాశాలు ఉన్నాయి లేదా కొంతమందికి ఉద్యోగంలో ఏమి చేయాలో తోచని ఒక స్థితి కూడా ఉంటుంది నూతన ఉద్యోగ ప్రయత్నం కాస్త కష్ట సాధ్యం ఈ నెల లక్కీ డేస్ అని చెప్పుకుంటే మూడు ఆరు ఎనిమిది పద్నాలుగో తారీఖున బాగుంటుంది లక్కీ నంబర్స్ నాలుగు ఏడు చంద్రాష్టమం మే నెల రెండు వేల ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల నుండి ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒంటి గంట నలభై ఎనిమిది మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి పరిహారం నవగ్రహాలకి వెళ్ళి ప్రదక్షిణం చేయండి సింహరాశి మిత్రులారా మనకు సమయం బాలైనప్పుడు దైవ ప్రార్థన అనేది చాలా ముఖ్యం ఆదివారాల్లో ఆరాధన చేయండి సూర్య నమస్కారం చేయండి శని భగవానికి తైలాభిషేకం చేయండి ఎంత వీలుంటే సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి గమ్ అన్నంటే పెదాలు ఎలా తుక్కుపోతున్నాయి అలా గమ్ గణపతి నమో అన్నట్టుగా ఉండండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాల అందులోనే మీకు అష్టమ శని ఉంది కాబట్టి ప్రత్యేకించి శని భగవానికి ఇష్టప్రీతి అయినటువంటిది జమ్మి ఆ జమ్మికి సంబంధించినటువంటిది ఈ కరంగాలి ఈ కరంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా ఉంటారు ఐశ్వర్యంగా ఉంటారు జన వసీకరణ అవుతుంది మీ ఉన్నటువంటి ఈ యొక్క చెడు ప్రభావం అంతా తొలగుతుంది మాలను వేసుకోండి మీ ఇష్ట దైవంలో వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకండి వివరాలన్నీ మీకు అందిస్తాము చాలామందికి ఒక అపోహ ఉంటుందండి శని దృష్టి పెడితే యోగమా కష్టమా లాభమా ఏ రకంగా సాధారణంగా శని దృష్టి పెడితే సర్వనాశనం తప్పదు అనే అపోహ ఒకటి ఉంది ఇందులో కొంత మాత్రమే నిజం ఉందండి శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు శనీశ్వరుడు అంటాం చూసారా ఈశ్వర శబ్దం కలిగిన వాడు అందుకే ఈశాన్యంలో నవగ్రహాలను పెడతారు ఎలా వేదంలో కూడా ఏమని చెప్పింది ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మనోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం అలాగే నవగ్రహాలు కూడా ప్రతి దేవాలయంలో ఈశాన్యంలో ఉంటుంది కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి ఎలా ఉంటే తుల ధనుసు మీనరాశుల నుంచి శని ఏ రాసులను చూసినా ఆ రాసులు ఉత్తమ ఫలితాలను పొందుతారని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది రాసులను వీక్షిస్తాడు ప్రస్తుతం మీనరాశిలో ఉన్నందువల్ల శనీశ్వరుడు వృషభ కన్య ధను రాసులను వీక్షించడం జరుగుతుంది ఈ వీక్షణ వల్ల ఈ రాసుల వారికి యాక్టివిటీ పెరుగుతుంది కొన్ని రాశుల చిన్న ఇబ్బందులు ఉండొచ్చు శని దృష్టి ఉన్న నేపథ్యంలో కొన్ని రాసులకు ఆదాయం వృత్తి ఉద్యోగ అవకాశాలు సుఖ సంతోషాలు కలుగుతాయి ఆదాయ ఉద్యోగాలు పడతాయి ఈ మూడు రాసులతో పాటు తానున్న మీనరాశికి తన సొంత రాశి అయినటువంటి మకర్ర కుంభరాశులు శని శుభ ఫలితాలను ఇస్తున్నాడు శని భగవానుడు అష్టమ శనిగా సింహంలో అర్ధాష్టమ శనిగా ధనుసులో ఏడున్నర శనిగా మేషరాశిలో కుంభరాశిలో మీనరాశిలో ఉన్నారు వీళ్ళందరూ కూడా పరిహారం చేసుకోండి పరిహారం అంటే ఓ ఖర్చులు పెట్టేసుకొని చేసేసుకోవడం కాదు చక్కగా దైవారాధన చేసి నవగ్రహాలకి ప్రదక్షిణ చేసి బెల్లం ఉంటుంది చూసారు ఆ బెల్లాన్ని కాకి పెట్టండి గోడ మీద కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్న మంద ప్రచోదయ ఈ శని ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడాను చెప్పవలసిన మంత్రం ఏమని చెప్పుకోవచ్చు నీలాంజన సమాభాషం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైరం ఇలాంటి మంత్రాలు చెప్పుకొని పరిహారం చేసుకోవచ్చు ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి మిత్రులారా మీరందరూ కూడాను ఐరారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారిని పద్దెనిమిది అవతారాలుగా కొలువైనటువంటి స్వామివారు జీవలింగేశ్వర స్వామి సన్నిధానం జీవకోణ తిరుపతిలో ఉన్నటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమూడి గురుస్వామి గారి నిర్మించిన దేవాలయంలో మీ కోసం ప్రార్థన చేస్తాం మీరు క్షేమంగా ఉంటారు తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది విజయవస్తు